ఈ పండగ చేసుకెళ్తారు. మూడో నెలలో పండగ చేసుకెళ్ళాలమ్మా, అమ్మాయికి సారి చేసుకెళ్ళాలి, ఐదో నెలలో తీసుకెళ్ళాలమ్మా, పుట్టింటోళ్ళు తీసుకెళ్ళాలి, అత్తింటోళ్ళు తీసుకెళ్ళాలని చెప్పి మనకు ఒక పూర్వకాలపు సాంప్రదాయం ఉంది. అసలు ఈ సాంప్రదాయం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడంటే విపరీతమైనటువంటి మార్కెట్లు, వ్యాపార దుకాణాలు పెరగడం వల్ల స్వీట్లు, హాట్లు అన్నీ ఎప్పుడు పడితే అప్పుడు రెడీమేడ్గా దొరుకుతాయి. పూర్వకాలంలో అలా కాదండి. ఏ పండగ పండుగకో పబ్బానికో అరిసెలు, గారెలు, చక్కెర లాంటి రకరకాలు చాలా తక్కువ లిమిటెడ్గా చేసుకునేవాళ్ళు. ఈ కడుపుతో ఉన్నటువంటి స్త్రీ లేదా ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి ఈ ఉమెన్కి మంచి మంచి ఫుడ్, హెల్తీ ఫుడ్ తిని బాగా హ్యాపీగా ఉంటే మంచి బిడ్డ పుడతాడన్నది అందరికీ తెలిసిన విషయం. దానికోసం గాను ఈమె ఈ ప్రెగ్నెంట్గా ఉన్న లేడీ బయటికి పోయి ఎక్కడ తెచ్చుకోలేదని చెప్పి పుట్టింటి వాళ్ళు తన బంధువులు తెలియజేస్తూ తలా ఒక రకమైన స్వీట్, కొంతమంది అరిసెలు, కొంతమంది బోండా లడ్లు, కొంతమంది కారపూస, కొంతమంది సలిమిడి, ఇలా రకరకాలు చేసుకొని వచ్చి ఆ అమ్మాయికి కొద్ది కాలం పాటు తినడానికి ఉపయోగ విధంగా ఈ పుట్టింటోళ్ళు తీసుకొస్తారనమాట. పుట్టింటి సారి అనేది తీసుకొస్తారు. మరి ఇక నెలలు నిండిన తర్వాత అమ్మాయికి సీమంతం చేస్తారు. అసలు సీమంతంలో మెయిన్ ఉద్దేశం చాలామందికి తెలిసే ఉంటుందండి. నేను తెలిసి నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ సీమంతం చేసేటప్పుడు అమ్మాయిలకి గాజులు మణికట్టు కాడ నుంచి ఇంచుమించుగా ఈ ముంజేయి వరకు వేస్తారు. ఎందుకు అలా వేస్తారు అంటే, తొమ్మిది నెలలు నిండిన తర్వాత లేదా ప్రెగ్నెన్సీ టైంలో, అది డెలివరీ టైంలో అమ్మాయి సులభంగా కానుపు కనటం కోసం గాను ఈ గాజులు ఒత్తిడి ఈ చేతుల మీద ఉన్న నరాల మీద పట్టడం వల్ల ఈ నరాల యొక్క ఒత్తిడి ఆ ప్రెగ్నెన్సీ టైంలో బిడ్డని బయటికి పుష్ చేయడం కోసం ఉపయోగపడుతుందని చెప్పి సీమంతం రోజు గాజులు నిండుగా వేస్తారు. మీరు గమనించారు లేదో చూడండి, కోయవాళ్ళు లేదా కొండల్లో కోనల్లో తిరిగే వాళ్ళు కోయలకి హాస్పిటల్ ఉండవు, ఎలాంటి జాగ్రత్తలు ఉండవు. ఉదయం పనికి పోతారు, సాయంత్రం వస్తారు, ఫ్రీగా డెలివరీ అవుతారు. ఒక వాళ్ళకి ఒక మంత్రసాని, వాళ్ళకి డాక్టరు. కానీ వాళ్ళ చేతులు మీరు గమనించండి, లంబాడీలకు కానీ కోయోళ్ళకి కానీ చేతుల నిండా ఫుల్లుగా గాజులు ఉంటాయి. ముక్కుకు ముక్కు బేసర, చెవుకి చెవు పోగులు, మెళ్ళో హారాలు అన్నీ వేసుకుంటారు. ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి అంటే డెలివరీ టైంలో ఆ బిడ్డని పుష్ చేయడానికి ఆ ప్రెజర్గా ఉపయోగపడుతుంది. అందుకోసమేనండి సీమంతం అప్పుడు ఆడపిల్లలకి గాజులు దండిగా వేస్తారు. కానీ ఇప్పుడు యువత ఏం చేస్తుంది, ఒక పక్క ఒక గాజు, ఒక పక్క ఒక సన్నటి వాచ్ స్టైల్కి వెళ్ళిపోతుంది. అందుకనే వీళ్ళు ప్రెగ్నెన్సీ అప్పుడు సులువుగా కనలేకపోతున్నారు. కనలేక ఏం చేస్తున్నారు, అమ్మో మన అమ్మాయి కష్టపడుతుందని చెప్పి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఇచ్చి ఆపరేషన్ కోసి ఆపరేషన్ చేసి బిడ్డను తీపిస్తున్నారు. ఆపరేషన్ చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఆ లోపల కుట్లు బిడ్డను తీసిన తర్వాత కుట్లు వేసి ఆ కుట్లు మళ్ళీ లోపల యాసిడ్ పోసి కడుగుతారండి. కడిగి కుట్లు వేస్తారండి. దానికోసం విపరీతమైన యాంటీబయాటిక్స్ వాడతారండి. ఈ యాంటీబయాటిక్స్ తర్వాత మళ్ళీ లోపల పేగుపోత రావచ్చు, కడుపులో కడుపులో నొప్పి రావచ్చు, మళ్ళీ ఏదైనా జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ కుట్లు పేలవచ్చు, ఇలాంటి అన్ని రకరకాల సమస్యలు ఉంటాయండి. ఇవన్నీ మనం పట్టించుకోకుండా మనం స్టైలు ట్రెడిషన్ ఒక గాజు ఒక వాచి పెట్టుకొని తిరుగుతున్నాము కానీ మన పిల్లలకి సఫిషియెంట్ గాజులు వేసి చిన్నప్పటి నుంచి పెంచట్లేదండి. అందుకని ఇప్పుడు పోయి హాస్పిటల్ కాడ పోయి సరే ఒక ఆపరేషనే కదా ఒక బిడ్డనే కంటున్నాం అనుకుంటాం కానీ ఆ బిడ్డ కన్నా మళ్ళీ రెండో బిడ్డ కనాలంటే భయపడిపోతారు. మళ్ళీ మత్తు వేయాలి, మంచి మన ఇంజక్షన్స్ వేయాలి. ఈ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్ వల్ల తర్వాత కాలంలో అన్ని రోగాలు, కూర్చోలేరు ఒక గంట కూడా. పూర్వకాలంలో ఆడవాళ్ళు ఇంట్లో భర్తతో సంసారం చేసేవాళ్ళు, పొలం పోయి పొలం పని పోయి పొలం పనులు చేసుకొచ్చేవాళ్ళు, మళ్ళీ మామూలు పిల్లల కంటే హెల్తీగా ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతికారండి. ఇప్పుడు ఒక గంట సేపు ఒక అరగంట సేపు నుంచి ఏదైనా ఒక పని చేయాలంటే సరే అక్కడి దాకా ఎందుకండి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎవరైనా సరే ఈ రోజుల్లో కుర్చీని ఆనుకోకుండా కానీ, వెనక మంచాన్ని ఆనుకోకుండా కానీ, మంచం మీద పడుకోకుండా కానీ ఒక్క పది నిమిషాలు పావు గంట సేపు టీవీ చూడగలరా? మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎవ్వరూ చేయలేరు. ఎందుకనంటే మనకు అలవాటు పోయింది. నడుములో పట్టుత్వం ఎక్కడ ఉందండి? ఎక్కడ ఉంచగలమండి మనం స్ట్రైట్గా నుంచొని మనం మాట్లాడగలమా? నుంచొని టీవీ చూడగలమా? అట్లా స్ట్రైట్గా ఇట్లా పక్కకు వాలిపోవటము, కూర్చోవటము, లేకపోతే మనం దిండు చేసుకోవటము. కానీ కావాలంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు ఒకసారి గమనించండి. మంచం మీద పడుకొని కుండా కుర్చీలో ఇలా కూర్చొని వెనక్కి ఆనుకోకుండా స్ట్రైట్గా ఒక పావు పదిహేను నిమిషాలు సేపు మనం టీవీ చూడగలమా? అంటే ఏమవుతుందండి, మనలో ఉన్నటువంటి శక్తి నశించిపోతుంది. కారణం ఏంటి? ఇదిగో ఈ డెలివరీ అప్పుడు ఆడవాళ్ళకి సూదులు వేయటం, ఇంజక్షన్లు వేయటం, కావాలని చేయటం. అదే ఆ సీమంతం రోజు చిన్నప్పటి నుంచి కానీ ఆడపిల్లలకు గాజులు వేయటం అలా చేసి ఉంటే ఎంత బాగుండేది. పూర్వం మన సంప్రదాయాలు ఎంత బాగుండేయండి. అవన్నీ చేయట్లేదు కాబట్టి ఈరోజు మనం ఇబ్బందులు పడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ మన ఆయు ప్రమాణం తగ్గించుకుంటున్నాం. కొంతమంది అయినా ఈ విషయాన్ని నేను తెలుసుకుంటారని మనం చేస్తూ, ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.